అత్యాచారానికి అంతే లేదా? చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. కోర్టులు ఏర్పాటు చేయాలి. వర్మ కమిషన్ అమలు చేయాలి. వర్మ కమిషన్ అమలు చేయాలి. డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలి. డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలి. అభయ దోషులు కఠినంగా శిక్షించాలి. మహిళా చట్టాలు పటిష్టంగా.
అభయ మీద జరిగిన ఘటన, ఆమె శరీర పిఎం చేసిన తర్వాత ఎంత ఘోరంగా, ఎంత క్రూరాతి క్రూరంగా ఆమె మీద అత్యాచారం జరిగిందనే విషయము చాలా స్పష్టంగా సాక్ష్యంగా నిలబడింది. ఆమె శరీరంలో 150 ml ఉన్న స్పెర్మ్ యొక్క పరిమాణము అది ఒకరికంటే ఎక్కువ మంది గ్యాంగ్ రేప్ చేశారు అని చెప్పడానికి నిదర్శనంగా ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా మొత్తం కూడా దర్యాప్తు జరగడం లేదు. సంజయ్ ఒక్కడే చేశాడు అని చెప్పేసి ఈరోజు దర్యాప్తు వ్యవస్థ మాట్లాడుతుంది. మేనేజ్మెంట్కి సంబంధించిన దాంట్లో చాలా స్పష్టంగా వాళ్ళు ఆమె ఆత్మహత్య చేసుకుందని మొదట పేరెంట్స్కి చెప్పారు. దాని తర్వాత అది కాదు, అనుమానాస్పదం ఉందని పోలీసులు అన్నారు. చివరికి సంజయ్ దగ్గర ముగించారు. ఏదైనా కానీ దర్యాప్తు వ్యవస్థ ఆ నేర స్థలాన్ని సీజ్ చేయడం కానీ దాని రక్షణ ప్రొటెక్ట్ చేయడంలో కూడా పూర్తిగా వైఫల్యం చెందింది. ఎందుకంటే మేనేజ్మెంట్ మొత్తం కూడా దాని రెనోవేషన్ పేరుతో మార్పులు చేశారు. అదేవిధంగా దుండగులంతా కూడా రాత్రిపూట దాంట్లో ధ్వంసం చేశారు ఆ నేర స్థలాన్ని కూడా. కాబట్టి ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేసిన దాడి. అందుకని అక్కడ నేరాన్ని మాఫీ చేయడం కోసం జరుగుతుంది కాబట్టి కోర్టు ఈరోజు సిబిఐకి అప్పగిస్తానని చెప్పేసి మాట్లాడింది. మరి సిబిఐ యొక్క క్రెడిబిలిటీ ఏముంది? గతంలో అయేషా మీరా కేసులో కూడా సిబిఐ విధంగానే 20 సంవత్సరాలైనా ఇంకా సమాధులు తవ్వుతూనే ఉంది తప్ప అసలు నేరస్తులు పట్టుకోలేదు కదా. అంతకుముందు కోనేరు రంగారావు ఈ విధంగా చేశారని చెప్పినా కూడా అయేషా మీరా సత్యంబాబును ముందు పెట్టి ఆయన దోషి, ఆయన పాదముద్రలు సరిపోయి, వేల ముద్రలు సరిపోయి, ఆయన యొక్క స్పెర్మ్ సరిపోయింది అంత అని చెప్పి ఆ రోజు మాట్లాడారు దర్యాప్తు వ్యవస్థ. మరి దర్యాప్తు వ్యవస్థ, విచారణ వ్యవస్థ అంతా కూడా మొత్తం కుమ్మక్కయ్యి ఆయన శిక్షలు వేయించాయి. చివరికి అతను నేరస్తుడు కాదని చెప్పేసి తెలిసిన పరిస్థితుల్లో అసలు నేరస్తులు పట్టుకోవడం ఇంతవరకు కూడా సిబిఐ వైఫల్యం చెందింది. కాబట్టి అలాంటి సిబిఐ ఈ రోజు ఇక్కడికి వచ్చి న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మాల్సిన అవసరం లేదు. అందుకే మేము ఈరోజు మహిళా సంఘాల ఐక్యవేదికగా హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి రక్షణ కోసం రక్షణ చట్టాలు ఇంకా జీవోలుగా రూపంలో ఉన్నాయి, చట్టం అమలు కాలేదు, ఆ చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పని స్థలాల్లో లైంగిక వేధింపుల నిరోధక చట్టం పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ మహిళా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని కోరుతున్నాం. అన్ని చోట్ల పని స్థలాలు ఇంటర్నల్ కంప్లైంట్ సెల్స్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయకుండా ఒక నేరం జరిగినప్పుడు, హేయత నేరాలు జరిగినప్పుడు నేరస్తుని చుట్టూ ఈరోజు విషయాన్ని తిప్పుతుంది తప్ప నేర మూలాల్లోకి వెళ్ళడం లేదు. కాబట్టి నేర మూలాలు సమాజంలో ఉన్నాయి. సమాజంలో నేర మూలాలు మార్చే విధంగా ప్రభుత్వం యొక్క ఆలోచన ఉండాలి. కాబట్టి ప్రభుత్వం వెంటనే పట్టించుకొని ప్రభుత్వం ముసలికన్నీరు పక్కన పెట్టి మహిళా రక్షణకి ఏం చేయాలని చర్చించి మహిళా రక్షణ పటిష్టమైన చర్యలు చేపట్టాలని చెప్పేసి మహిళా సంఘాల ఐక్యవేదికగా డిమాండ్ చేస్తున్నాం.